Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో వినాయక చవితి పూజ విధానం గురించి, ఈరోజు ఏ టైంలో మనం గణేషుణ్ణి ప్రతిష్ఠించాలి, ఒకవేళ 21 ఆకులు దొరకనట్లయితే ఎలా మరి ఆ పూజను మనం కొనసాగించాలి, ఇలా ప్రతి ఒక్క సమస్యకు ఈ వీడియోలో సమాధానం చెప్తానండి. అయితే మనం ఈ విగ్రహాన్ని శుక్రవారం రోజు సాయంకాలం 5 గంటల తర్వాత తీసుకొచ్చుకుంటాం కదండి. సో 5 గంటల తర్వాత తీసుకొచ్చుకోవాలి. తీసుకొచ్చుకొని ఒక తెల్లటి వస్త్రము అనేటువంటిది వేసి మనము ఆ స్వామిని మన ఇంట్లో పెట్టుకోవాలి. నెక్స్ట్ డే మనము గంగాజలం అనేటువంటిది చల్లి పూజకు సిద్ధం చేసుకోవాలి. పూజకు సిద్ధం చేసుకోవడానికి మనము అన్ని రకాల పత్రాలు, 21 రకాల పత్రాలను తీసుకొచ్చుకోవాలి. మరియు గరిక 11 కట్టల గరిక, ఒక 5 రకాల ఫలాలు, మామిడాకులు, యజ్ఞోపవీతం, నెక్స్ట్ అక్కడ కావలసినటువంటి అన్ని రకాల పూజా సామాన్ అనేటువంటిది మనం సమకూర్చుకోవాలి అండి. అయితే మరి ఇది ఎప్పుడు స్టార్ట్ చేయాలి శనివారం రోజున అని అంటే మార్నింగ్ 11 తర్వాత 11 టు మనం 1:30 వరకు అలా చేసుకోవచ్చు అండి రేపు. నెక్స్ట్ మళ్ళీ సాయంకాలం టైంలో ఎప్పుడు అంటే 6 గంటల తర్వాత, 6 గంటల తర్వాత 7:30 వరకు మనం చేసుకోవచ్చు అండి. సో ఇలా 2 సమయాలు అయితే ఇచ్చారు. మార్నింగ్ టైంలో వీలు పడని వాళ్ళు ఈవినింగ్ టైంలో ఆ టైంలో మనము ప్రతిష్టాపన చేసుకోవచ్చు అండి. ఇంకా మనకు కావాల్సినటువంటి పూజా సామాగ్రి అంతా సిద్ధం చేసుకొని మనం షోడశోపచార పూజ అంటే షోడశోపచార పూజ చేయడానికి ముందుగా మనం పసుపు Ganapathi ని పూజించుకోవాలి. పసుపు Ganapathi ని పూజించుకొని మనం పూజ అనేటిది మొదలుపెట్టుకుని షోడశోపచార పూజ చేయాలి. మీ ఇంట్లో విగ్రహం ఉన్నట్లయితే పంచామృతాలతో అభిషేకం చేయండి. తర్వాత పూజ మనం కంటిన్యూస్గా చేసేటువంటి టైంలో అమ్మ గౌరీమాతను కూడా పూజించుకోవాలి. అలా అమ్మవారిని కూడా మనం ఆ వినాయకునితో పాటుగా పూజించుకున్నట్లయితే స్వామి యొక్క కరుణ అనేటువంటి మనకు త్వరగా లభిస్తుంది. ఇంకా ఆ గణేషునికి అమ్మ అంటే చాలా ఇష్టం కదా, పార్వతీమాత అంటే. సో అలా మనం గౌరీమాతని కూడా పూజించుకోవాలి. అయితే మనం పూజ చేసేటప్పుడు మనకు 21 పత్రాలు ఉండాలి అని చెప్తారండి శాస్త్రం ప్రకారం. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో మనకు 21 పత్రాలు దొరకడం అనేటువంటిది చాలా కష్టం. ఒకవేళ పాసిబుల్ అయితే 11 పత్రాలు తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. అది కూడా కుదరని పక్షంలో మీరు గరికను సమర్పించండి. గరికను సమర్పించి అవే 21 పత్రాలుగా స్వీకరించమని స్వామికి చెప్పండి. ఖచ్చితంగా స్వామి స్వీకరిస్తారు. ఇంకా దాంతో పాటుగా మనకు పుష్పాలతోటి కూడా పూజ ఉంటుందండి. సో పుష్పాలు మీకు వీలైతే ఒక 21 రకాల పుష్పాలతో చేయండి, లేదంటే ఎరుపు రంగు పుష్పాలు ఏవైనా ఉన్నట్లయితే ఆ ఎరుపు రంగు పుష్పాలతో చేయండి. నెక్స్ట్ 11 గరిక కట్టెలతోటి పూజ అనేటువంటిది ఉందండి. సో అట్లా మీరు గరికను కూడా ఎక్కువ ఎక్కువ తీసుకొచ్చుకొని పెట్టుకోండి. ఇంకా తర్వాత మనము ఆ స్వామికి టెంకాయ అనేటువంటి సమర్పించడం జరుగుతుంది. షోడశోపచార పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు అక్కడ వ్రతం అనేటువంటిది మనం చేస్తున్న టైంలో కథ ఉంటుంది. ఆ కథ చదువుకోవాలి. అమ్మవారి కాడికి వచ్చినప్పుడు మీరు అది కనకధార స్తోత్రము కానీ ఇంకా వేరే మీకు నచ్చినటువంటి స్తోత్రాలు ఏమైనా ఉన్నట్లయితే అమ్మవారికి సంబంధించి లలిత సహస్రమైనటువంటిది పాసిబుల్ అయితే చదువుకోండి. ఇంకా తర్వాత ఆ స్వామికి మీరు తయారు చేసినటువంటి మహా నైవేద్యము, కుడుములు, పులిహోర, పాయసం, బెల్లన్నము, శనగలు ఇలా మీరు తయారు చేసినటువంటి మహా నైవేద్యాన్ని స్వామికి సమర్పించండి. స్వామి చాలా ప్రీతి చెందుతారండి. ఆయనకు మహా నైవేద్యము అంటే చాలా ఇష్టము. మరి మీరు ఎన్ని రోజులు చేసుకోవాలి? ఇలా ఫస్ట్ రోజు మీరు ప్రతిష్ఠించుకున్న తర్వాత ఎన్ని రోజులు ఇంట్లో ఉంచుకోవచ్చు అంటే 1, 3, 5, 7, 9 ఇలా మీరు ఎన్ని రోజులు మీకు పాసిబుల్ అయితే అన్ని రోజులు. అయితే ఈరోజు మీరు ప్రతిష్టాపన చేశారు కదా, సో మార్నింగ్ ఆదివారం రోజు కదిపి మీరు నిమజ్జనమైన ఒక బకెట్లో వాటర్ తీసుకొని అందులో నిమజ్జనం చేసి మొక్కలకు పోసుకోవచ్చు. లేదా అంటే తీసుకెళ్ళి మీ గల్లీలో ఉన్నటువంటి గణేష్ దగ్గర పెట్టుకోవచ్చు. నెక్స్ట్ 3 రోజుల తర్వాత అయినా కూడా సేమ్ ఇలానే మీరు ఇంట్లోనే వాటర్లో నిమజ్జనం చేసిన పర్వాలేదు, లేకపోతే స్వామి దగ్గర తీసుకెళ్ళి పెట్టినా వాళ్ళు అక్కడ గంగాజలంలో కలిపేస్తారు కదా, సో సరిపోతుంది. ఇలా చేసుకోండి. నెక్స్ట్ పాలవెల్లి కంపల్సరీ కట్టాలా అని కొంతమంది అంటున్నారండి. పాలవెల్లి అనేటువంటిది మనం కట్టడం వల్ల ఏమవుతుంది అని అంటే మనకు అక్కడ గణేష్ని ఏర్పాటు చేసినటువంటి అట్మాస్ఫియర్ అనేటువంటిది మనకు కనిపిస్తుందండి. సో దానికోసమని మనము ప్రత్యేకంగా ఆ పాలవెల్లిని ఏర్పాటు చేసుకుంటాము. ఇంకా దాంతో అంటే 5 రకాల పండ్లను ఆ పాలవెల్లికి అనేటువంటిది మనం కడతాము, మామిడి తోరణాలను కడతాము. అప్పుడు మనకు అక్కడ స్వామిని ఏర్పాటు చేసినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. భక్తి శ్రద్ధలతో మీరు పూజ చేసినట్టయితే పూజ అనేటువంటిది ఖచ్చితంగా ఫలిస్తుందండి. పాలవెల్లి కట్టడానికి ఇప్పుడు అద్దె ఇంట్లో ఉంటున్న వారికి పాలవెల్లి కట్టడం అనేటువంటిది ఇబ్బందికరంగా ఉంటుంది కదా, వాళ్ళు ఉండడానికి ప్లేస్ అనేటువంటి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఓన్ హౌస్ ఉన్న వాళ్ళైతే కట్టుకొని చేసుకుంటూ ఉంటారు, అంటే వాళ్ళకి కావాల్సినటువంటి ప్లేస్ ఉంటుంది కాబట్టి. సో పాలవెల్లి కట్టకపోయినా పర్వాలేదు, మీరు పూజ అయితే చేసుకోండి. పాలవెల్లి కట్టేటువంటి ప్లేస్ లేదు, అంత ప్లేస్ లేదు, మేము పూజ చేసుకోవాలని మనసులో ఉంది కానీ అది కట్టలేకపోవడం వల్ల మేము పూజ చేసుకోలేకపోతున్నామని చాలా బాధపడతారండి. సో అలాంటి ఏమైనా ఆలోచనలు ఉన్నట్లయితే తీసివేయండి. పూజ మాత్రం మీరు మిస్ చేసుకోకండి. మన హిందువుల యొక్క మొదటి పండుగ ఈ గణేష్ పండుగ అండి, వినాయక చవితి. ఈ పూజ చేసిన తర్వాతనే మనం ప్రతి ఒక్క పూజ చేసుకోవడం జరుగుతుంది. సో ఇది దృష్టిలో పెట్టుకొని భక్తి శ్రద్ధలతో మీరు స్వామిని పూజించుకోండి. మీకు జీవితంలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, ఎలాంటి ఆటంకాలు ఉన్నా కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి ఈ వినాయక చవితి రోజు కనుక స్వామిని మీరు పూజించుకున్నట్లయితే. అయితే ఈరోజు వీలు పడిన వాళ్ళు అంటే కొంతమందికి మన లేడీస్కి ఆటంకం వస్తుంది కదండి. సో ఆ 5 డేస్ వల్ల మిస్ అయిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే మనకి ఇప్పుడు ఈ నెలలో ఈ భాద్రపద మాసంలో సంకష్టహర చతుర్థి ఉంటుంది కదా, సో ఆ రోజు మీరు ఈ పూజ చేసుకోండి, అదే ఫలితం అనేటువంటిది ఉంటుంది. సో ఈరోజు చేసుకొని వాళ్ళు బాధపడకండి, ఆ రోజు మా స్వామి మనకు చేసుకోమని చెప్పారు. సో మీరు ఆ రోజున ఉపయోగించుకోండి. మీ పిల్లలు చదువులో బాగా రావాలి అన్నా, మీకు ఉద్యోగం రావాలి అన్నా, లైఫ్లో ఎలాంటి ఆటంకాలు జరుగుతున్నాయన్నా, ఇల్లు కట్టుకోవాలన్నా కూడా ఖచ్చితంగా గణేష్ను మనం పూజించాలి అండి. ఈ చవితి రోజున గణేష్ను పూజించినట్లయితే మనకు చాలా ఆటంకాలు అనేటువంటివి తొలగి మనం జీవితం అనేటువంటిది సాఫీగా సాగిపోతుందండి. సో అది దృష్టిలో పెట్టుకోండి, కంపల్సరీగా పూజ చేసుకోవడానికి ప్రయత్నించండి. మీ దగ్గర ఉన్నంత దాంట్లో మీ స్తోమతకు తగ్గట్టు పూజ చేసుకోండి. ఏదో ఆర్భాటాలకు ఇట్లా ఎంతో పెద్ద ఎత్తున చేయాలి అని అలా మీరు భక్తిని కోల్పోకండి. మీకున్న దాంతో భక్తితో చేయండి, స్వామి అనుగ్రహిస్తారు. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మనం మళ్ళీ కలుద్దామండి. Thank you for watching.